హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త ఏప్రిల్ 5 తర్వాత నుంచి వీటి ధరలన్నీ భారీగా తగ్గింపు అంటే అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు రోజు తింటున్నప్పటికీ సామాన్యులు సైతం నెలలో 1-2 సార్లు అన్నా తినాలనుకునేవి డ్రై ఫ్రూట్స్. ప్రస్తుతం అమెరికాతో కొనసాగుతున్న వాణిజ్య ఉద్రిక్తతను తగ్గించడానికి భారతదేశం అవసరమైన ముఖ్యమైన చర్య తీసుకుంది. బాదం, కాన్బెర్రీ, పిస్తా, వాల్నట్స్ వంటి అమెరికన్ వ్యవసాయ ఉత్పత్తులపై దిగుమతి ట్యాక్స్ను తగ్గింపును భారతదేశం ప్రతిపాదించిందని వెల్లడైంది. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వచ్చే వారం విధించనున్న కౌంటర్ టారిఫ్ నివారించడానికి రాయితీ ఇవ్వబడింది. ఈ సమాచారాన్ని ప్రభుత్వ వర్గాలను ఉటంకిస్తూ హిందుస్థాన్ టైమ్స్ కూడా ప్రచురించింది. సో ఓవరాల్ చూస్తే డ్రై ఫ్రూట్స్ రేట్స్ అయితే తగ్గిపోతున్నాయి. ఎవరికి ఎంత తగ్గుతాయి అంటే మామూలుగా ఎంతవరకు రేట్లు తగ్గొచ్చు అనేది కూడా ఒకసారి అయితే తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చైనా, కెనడా, యూరోపియన్ యూనియన్లా కాకుండా భారతదేశం ట్రంప్ పరిపాలనను సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తుందని 23 బిలియన్లు సుమారు 1.9 లక్షల కోట్లు విలువైన అమెరికా దిగుమతులపై సుంకాలను తగ్గించడానికి సిద్ధంగా ఉందని నివేదిక అయితే పేర్కొంది. దీనికి సంబంధించి భారతదేశం ఇటీవల అమెరికన్ బోర్బన్ విస్కీపై సుంకాన్ని 150 నుంచి 100% తగ్గించింది. ఇప్పుడు బాదం, వాల్నట్లు, క్యాన్బెర్రీలు, పప్పు ధాన్యాలు వంటి వ్యవసాయ ఉత్పత్తులపై సుంకాన్ని సడలించడంపై ఏకాభిప్రాయంతో ఉంది. న్యూఢిల్లీ అమెరికా వాణిజ్య ప్రతినిధి బ్రాండన్ లించ్తో జరిగిన సమావేశాల సందర్భంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ ఒప్పందం వల్ల రెండు దేశాలు ప్రయోజనం పొందాలని, వాణిజ్య యుద్ధ పరిస్థితిని నివారించాలని భారతదేశం కోరుకుంటోంది. చర్చలు అయితే బాగా జరుగుతున్నాయి. వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ మాట్లాడుతూ చర్చలు బాగా పురోగమిస్తున్నాయని, ద్వైపాక్షిక ఒప్పందం రెండు దేశాలకు ప్రయోజనకరంగా ఉంటుందన్నారు. అయితే పాల ఉత్పత్తులు, బియ్యం, గోధుమలు, మొక్కజొన్న వాటి వస్తువులపై సుంకాలను తగ్గించడంపై ప్రభుత్వంలోనే ఇప్పటికీ అభ్యంతరాలున్నాయి. అమెరికా తన మార్కెట్లో భారతీయ ధాన్యాలు, ద్రాక్ష, దానిమ్మ వంటి పండ్లను సులభంగా పొందేలా చేయాలని భారతదేశం డిమాండ్ చేస్తుంది. సో ముఖ్యంగా చూస్తే భారత్కి డ్రై ఫ్రూట్స్ పెద్ద సరఫరాదారు అమెరికా అంటున్నారు. భారతదేశంలో డ్రై ఫ్రూట్స్ ప్రధానంగా అమెరికా, ఇరాన్, చిలీ, వియత్నాం వంటి దేశాల నుండి దిగుమతి అవుతాయి. 2022-23 డేటా ప్రకారం 70 నుంచి 80% బాదం అంటే 2.5 లక్షల టన్నులు బాదం, 60 నుంచి అంటే ఇంచుమించు 25,000 టన్నులు వాల్నట్స్, పిస్తా పప్పులు 30 నుంచి 40% పిస్తా పప్పులు కూడా యుఎస్ నుంచి అయితే దిగుమతి అవుతున్నాయి. ఇక అలాగే 50 నుంచి 60% పిస్తా పప్పులు ఇరాన్ నుంచి వస్తాయి. ఇక భారతదేశంలో ఎండిన పండ్ల ఉత్పత్తి చాలా పరిమితంగా ఉంటుంది. జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్లో వాల్నట్ ఉత్పత్తులు కూడా 30 నుంచి 35,000 టన్నుల వరకు ఉండొచ్చు అని చెప్తున్నారు. ఇంకా బాదం అయితే 1000-2000 టన్నులు, పిస్తా పప్పులు అయితే దాదాపుగా లేవని చెప్తున్నారు. ఇక అయితే సామాన్యులకి ఎంత తగ్గుతాయి?
అమెరికా నుంచి వచ్చే వస్తువులపై సుంకాలను తగ్గించడం వల్ల ధరలు 10 నుంచి 15% వరకు తగ్గుతాయంటున్నారు. భారతదేశంలో అమెరికా నుంచి దిగుమతి చేసుకునే బాదం పప్పుపై 42 నుంచి 120% సుంకం ఉండగా వాల్నట్స్పై 100 నుంచి 120% సుంకం ఉంది. అంటే ట్యాక్స్ ఇంతవరకు ఉంది. ఇది వివిధ రకాలు ధరలపై ఆధారపడి ఉంటుంది. బాదం వాల్నట్లపై ఈ ట్యాక్స్ని సగానికి తగ్గిస్తే ధరలు గణనీయంగా తగ్గుతాయని భావిస్తున్నారు. ప్రస్తుతం కిలోకి 1000 రూపాయలు ఉన్న మంచి నాణ్యమైన బాదం ధరలు తగ్గించిన తర్వాత 700 రూపాయలకి రావచ్చు. అదేవిధంగా కిలో దాదాపు 800కు లభించే వాల్నట్స్ 400 నుంచి 500 లోపులోనే తగ్గవచ్చు. అంటే సగానికి సగం ధర తగ్గిపోవచ్చు. 2023లో దిగుమతులు $1.5 బిలియన్ విలువైనవి. కానీ ట్యాక్స్ తగ్గింపు కారణంగా 10 నుంచి 15% పెరిగే అవకాశం ఉంది. వినియోగదారులకు చౌక ధరలు లభిస్తాయి. దిగుమతిదారులు 100 నుంచి 150 మిలియన్లు ఆదా చేస్తారు. ఇది ఒకవేళ భారతీయ ఉత్పత్తిదారులపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందా అనేది ఒక ఆందోళన. అంటే మన లోకల్గా మనకి పండించే వాళ్ళు ఇట్లా వాళ్ళు వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అవుతుందా అని. కాబట్టి కొంచెం ప్రభావం అయితే ఉంటుంది, కానీ అది చాలా పరిమితంగా ఉంటుంది అంటున్నారు. ఎందుకంటే భారతదేశంలో బాదం పిస్తా పప్పుల ఉత్పత్తి చాలా తక్కువగా ఉంటుంది. అయితే వాల్నట్కి డిమాండ్ మటుకు 10-20% తగ్గవచ్చు. జీడిపప్పు ఎగుమతులు 450 మిలియన్ డాలర్లకు సంబంధించి అంటే 5-7% ప్రభావం చూపే అవకాశం ఉందంటున్నారు. అయితే వ్యాపారం మటుకు 5 నుంచి 10% పెరగవచ్చు. ముఖ్యంగా రీటైల్ అమ్మకాలు బాగా పెరుగుతాయని అయితే చెప్తూ ఉన్నారు.